హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. మనం అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం అయితే వచ్చేసింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చే వారం వరలక్ష్మి అమ్మవారు వ్రతం చేసుకుంటాము అందరం కూడాని. కుదిరిన వాళ్ళు అన్ని వారాలు చేసుకుంటారు. నేను ఈ వారం కూడా ఇలా పూజ చేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీసి అయితే పెడుతున్నానండి. చూడ్డానికి చాలా ముచ్చటగా అనిపించింది దేవుణ్ణి అలంకరించిన తర్వాత. అందుకే పూజ అంతా అయిపోయినా కూడా అలా వీడియో తీసి పెట్టాను. ఉదయాన్నే ఇలా వాకల్ని పసుపు నీళ్ళతో జల్లి ముందు నార్మల్ వాటర్ చల్లుతానండి. తర్వాత కొద్దిగా ఎక్కువ పసుపు కలిపి ఆ నీళ్ళని కల్లాపు కింద వేసిన తర్వాత ముగ్గు పెట్టుకొని ఇలా పసుపు కుంకాలతో అలంకరించాను. మనం వారాలప్పుడు పెట్టుకునే ముగ్గులు అన్నమాట ఇవే ఎక్కువ పెడుతూ ఉంటాను నేను. ఇంకా బయట పని అయిపోయిన తర్వాత మేము రాజమండ్రి వెళ్ళినప్పుడు హోల్సేల్ షాప్లో గాజులు తీసుకున్నాం అన్నమాట. ఇవి అమ్మవారికి చిట్టి గాజులు తీసుకున్నానండి, రెడ్ గ్రీనును అలా బాక్స్తో ఇచ్చారనమాట. పెద్ద దండే అవుతుంది పెద్ద ఫోటోకి, అది దండ రెడీ చేయాలి. చేస్తే మాత్రం వీలైతే వీడియో పెడతాను. నెక్స్ట్ ఇంకా రెడ్ గాజులు తీసుకున్నానండి. హోల్సేల్ షాప్ కాబట్టి విడిగా ఇవ్వరు, ఇలాగే కట్టపలంగా ఇస్తారు. 22 డజన్లో ఎన్నో ఉంటాయంటండి అలాగ తీసుకుంటేని. నేను అవసరమే కదా అని నా సైజు గాజుల్ని ఎక్కువే తీసుకున్నాను. తర్వాత కటింగులు తీసుకున్నానండి. రెడ్, నెమలికంఠం కలరు, అలాగే బ్లూ ఉన్నాయన్నమాట. ఇలా 3 కలర్స్ కలిపి ఉంటాయి ఒక్కో సెట్ కూడా కటింగ్స్లో అయితేనే. ఎక్కువ శాతం మెరుపుల గాజులు అవి తీసుకోనండి, ఇలాంటివే ఎక్కువ వాడుతూ ఉంటాను. అలాగే ఫస్ట్ రెడ్ చూసారు కదా, ఇవి గ్రీన్ అన్నమాట. ఈరోజే ఓపెన్ చేస్తున్నాను. తెచ్చేటప్పుడు కొన్ని కొన్ని వాటో ఉంటాయండి గాజులు, అవి చూసుకొని మనం దేవుడి దగ్గర పెట్టుకోవాలన్నమాట. నేను ఈరోజు రెడ్ ఒక డజను, గ్రీన్ ఒక డజను అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకుంటాను. అదే చూపిస్తున్నాను మీకు. బాగున్న గాజులన్నీ తీసుకొని ఇలా డజన్ డజన్ పెట్టాను అనమాట. ఇవి ఈరోజు పూజ అయిన తర్వాత నేను చేతులకు వేసుకుంటాను. ఇంకా దేవుణ్ణి ఎలా అలంకరించాను అనేది చూపించాను కదా. ఇప్పుడు మీరు చూస్తున్నవేమో అమ్మవారికి వెండి పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదని విన్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నావి పాత పట్టీలు ఉంటే అవి ఇచ్చేసి ఇవి తీసుకున్నాను అనమాట. ఎప్పుడో పట్టీలు ఉన్నాయి, అవి ఇచ్చేసాను. 3 తులాలు అవనియండి ఇవి. 108 పువ్వులు రావాలి మనకి.
115 ఎన్నో ఉన్నాయి. ఇలా అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఈ సంవత్సరం అయితే నేను వెండి పువ్వులు తీసుకున్నాను. తర్వాత ఈ వెండి పువ్వులతో అమ్మవారి అష్టోత్తరం చెప్పుకుంటూ ఒక్కొక్క పువ్వుని అమ్మవారి దగ్గర అలంకరించాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. మళ్ళీ అష్టోత్తరం చెప్పుకుంటూ కాయిన్స్ వేసుకుని అష్టోత్తరం చదివానండి. మూడవసారి కుంకుమ పూజ చేసుకుంటూ అష్టోత్తరం చదివిన తర్వాత మళ్ళీ లలితా సహస్రనామం చదువుకున్నాను అనమాట. నేను లలితా సహస్రనామం టైం ఉన్నప్పుడల్లా చదువుకుంటూ ఉంటాను. ఇంకా నైవేద్యం కింద అయితే ఈరోజు అమ్మవారికి పెసరపప్పు పాయసం చేశానండి. పెసరపప్పు పాయసం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. నేను చాలా వీడియోస్లో చూశాను, అలాగే కొంతమంది పెద్దల ద్వారా కూడా విన్నాను. చేయడం కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి, రుచి కూడా బాగుంటుంది. పెసరపప్పు పాయసం ఈ శ్రావణ మాసంలో పెడితే ఇంకా మంచిదన్నమాట నైవేద్యంగా. ఈ పాయసం ఎవరికైనా రాకపోతే కనుక నా ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు అలా తెలియకపోతే ఈ వీడియో కింద కమెంట్ బాక్స్లో నేను ఆ వీడియో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. పూజ అయితే ఇలా అన్ని నైవేద్యాలు పెట్టి నాకు ఇష్టమైనట్టుగా పూజ చేసుకున్నానండి. ఇలా లైట్లు వేయకుండా మనం వెలిగించిన దీపాల కాంతుల్లో స్వామి అమ్మవార్లు ఎంత అందంగా కనిపిస్తున్నారు కదా. దీపాలు ఎన్ని వెలిగించుకుంటే అంత అందంగా కనిపిస్తారు, మంచిది కూడానండి. మనకి ఉంటాన్ని బట్టి వెలిగించుకోవచ్చు. నేను 2 దీపాలు అయితే వెలిగించాను. తర్వాత పంచహారతి ఇవ్వడానికి వెలిగించిన దీపాల్లోనే కొద్ది కొద్దిగా నెయ్యి వడ్డించి అలా ఉంచాను అనమాట. అవి కూడా దీపంలాగా చాలా బాగుంది కదా. తర్వాత కంపల్సరీ ధూపం వేసుకోవాలన్నమాట. పూజ అయిపోయిన తర్వాత ధూపం వేసుకుని ఆ తలుపులు మూసేసి మనం బయటకు వచ్చేయాలి. ఇక వచ్చే వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా అందరం కూడాని. అప్పటికి నేను చీర తీసుకున్నానండి. ఫస్ట్ టైం నేను తీసుకున్న చీరని మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ చీర నాకు నచ్చి తీసుకున్నాను. నెమలికంఠం కలర్ అంటారు కదా, అదన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది. జార్జెట్లో కొంచెం క్వాలిటీ గల శారీ అనమాట అండి. ఈ చీర కూడా ఎలా ఉందనేది కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో పూర్తిగా చూశాక లైక్ చేసి నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మరింత మందికి నా వీడియోస్ అన్నీ రీచ్ అవుతాయి అన్నమాట. మీ అందరికీ కూడా మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. వచ్చే వారం కుదరని వాళ్ళు ఈ వారమే చేసుకుంటారు కదా.